నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కానూన్ గడువు ముగిసిన తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా పోలీస్ అధికారులు, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లోని వివిధ రంగాలలో నిరంతరాయంగా కొనసాగుతూ ఉన్న భద్రతా తనిఖీలు జరుగుతూనే ఉన్నాయని చెప్పి, ఇవి 24 గంటలు జరుగుతాయని చెప్పి అధికారులు తెలపడం జరిగింది. అలాగే బహిష్కరణ కోసం రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఎవరైతే ఉన్నారో వారిని అదుపులోకి తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి, అలాగే ఎవరైతే కువైట్ చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులకు ఆశ్రయం కల్పించే వారికి సహాయపడే వ్యక్తులపైన కూడా విచారణ జరుపుతామని చెప్పి, అలాగే బహిష్కరణ ప్రక్రియలను వేగవంతం చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఇందులో భాగంగా కువైట్లోని బినీద్ ఆల్గర్, ఫర్వానియా గవర్నరేట్, అహ్మదీ గవర్నరేట్లోని వివిధ ప్రాంతాలలో మరియు పారిశ్రామిక జోన్లలో తనిఖీలు నిర్వహించామని చెప్పి, అలాగే కువైట్ రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ ప్రవాసులను అదుపులోకి తీసుకున్నాము. అదుపులోకి తీసుకున్న తర్వాత వాళ్లను షెల్టర్లకు తరలించామని చెప్పి, చట్టపరమైన ప్రక్రియలు పూర్తయిన తర్వాత వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే ముబారక్ ఆల్ కబీర్ గవర్నరేట్ లో కూడా అధికారులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. కువైట్ లో ప్రవాసులు నివసించే ప్రదేశాలను వాళ్ళు గుర్తించి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్నారు. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు ఎలా కొనసాగుతూ ఉన్నాయని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అలాగే అరెస్టు చేసిన వారిని వేగంగా బహిష్కరిస్తూ ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.